హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to మన నెల్లూరు కుటి ఉష్లు. ఈరోజు స్పెషల్ ఏంటంటే కరివేపాకు, అది కూడా రోటిలో దంచిన పచ్చడి, అది కూడా నానమ్మ. వావ్, సూపర్గా ఉంటుంది కాంబినేషన్.
కరివేపాకు పచ్చడికి ఇప్పుడు ఏమేం కావాలో చూద్దాం. పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆనియన్స్, టొమాటోస్, చింతపండు, ఉప్పు.
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎండుమిర్చి తీసుకొని చిన్నగా తుంచుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నాము. తర్వాత బాగా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఎలా వేగాయని తెలుస్తుందంటే అవి బాగా కలర్ చేంజ్ అవుతుంది అండ్ స్మెల్ బాగా వస్తుంది, అప్పుడు అవి వేగినట్టు. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి.
అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకుంటున్నా.
అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటోస్ దాంట్లో వేసుకొని వేయించుకోవాలి. టమాటోస్తో పాటుగా కొంచెం చింతపండు కూడా వేసి వేయించుకోవాలి ఒక 2 మినిట్స్.
తర్వాత ఉప్పు వేసుకొని తగినంత కొంచెం అటు ఇటు వేయించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీగా రావాలన్నమాట, అప్పటి వరకు ఉడికించుకోవాలి. సో ఫైనల్గా ఇలా రావాలన్నమాట. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కడిగించుకున్నటువంటి కరివేపాకుని వేసి వేయించుకోవాలి. కొంచెం డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. సో అయిపోయింది, పక్కన తీసి పెట్టేసుకుంటున్నాం. నెక్స్ట్ రోటి దగ్గరికి వచ్చేసామండి. ఫస్ట్ మనం ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అది వేసేస్తుంది నానమ్మ.
తర్వాత ధనియాలు జీలకర్ర వేయించుకున్నాం కదా, అది కూడా వేసేస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి దంచుకోవాలి.
సో కొంచెం మెదిగింది కదండి బాగా. సో ఇప్పుడు మనం వచ్చేసేసి వేయించుకున్న ఆనియన్స్ వేసి కొంచెం దంచుకోవాలి. చూసారా, బాగా మిక్స్ అయిపోయాయి ఆనియన్స్. నెక్స్ట్ మనం వచ్చేసి కరివేపాకు వేసుకొని దంచుకోవాలి బాగా. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా మిక్స్ అయిపోయింది. నెక్స్ట్ మనం వేయించుకున్న టమోటా ఉంది కదా, అది కూడా వేసి దంచుకోవాలి. బాగా మెత్తగా అయ్యాక కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ వేసుకొని కొంచెం కలుపుకోండి. వేడి వేడి అన్నంలో నానమ్మ చేతి పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది మా నానమ్మ చేస్తే. చూసారా, మెత్తగా అయిపోయింది. ఇంకా తీసేసుకుందాం. సో నానమ్మ నీట్గా తీస్తూ ఉంది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం.
రెడీ అయిపోయింది మన కరివేపాకు రోటి పచ్చడి. వావ్, సూపర్గా ఉంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో గార్నిష్ చేసుకుంటే చూడడానికి చాలా చక్కగా ఉంటుంది.